ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎంపీడీవో కార్యాలయంలో ఎంజిఎన్ఆర్ఈజిఎస్ హార్టికల్చర్ రైతులతో ఒకరోజు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి హార్టికల్చర్ ఆఫీసర్, ఎంఐపి సూపర్వైజర్ హాజరయ్యారు. ఎంపీడీఓ విజయలక్ష్మి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి హార్టికల్చర్ రైతులతో పండ్ల మొక్కల పెంపకం మరియు ఎంఐపి ద్వారా మొక్కల పెంపకం మరియు ఎంఐపి ద్వారా డ్రిప్ పెట్టుట, రైతులకి ఇచ్చేటువంటి సబ్సిడీల గురించి వివరించడం జరిగింది. ఉపాధి హామీ ఏపీఓ మరియు ఈసీఎన్ఆర్ఈజిఎస్లో వచ్చేటువంటి రైతుల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్ రైతులు, ఎన్ఆర్ఈజిఎస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వి విజయలక్ష్మి, హార్టికల్చర్ అధికారి P Vishnupriya, N Mohan Krishna, M I P supervisor P Moshe, ఉపాధి హామీ పథకం ఏపీఓ సిహెచ్ నాగేశ్వరరావు, ఈసీ మరియు ఈజీఎస్ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
మామిడి మామిడి వేసుకోవాలనుకునే రైతులు కానీ సాయిల్ అయితే సరిపోతుంది. ఒకవేళ ఏడు పాయింట్ ఐదు అట్లా ఉందనుకుంటే మనం దానికి ఏం చేసుకోవచ్చు అంటే జనుము జీలుగులు దొరుకుతాయి కదా మనకి వర్షాకాలం ముందర ఏప్రిల్ మేలో జనుము జీలుగ వేసేసి నలభై ఐదు రోజులు అది పూత వచ్చిన తర్వాత భూమిలో కలిగి దున్నేసాం అనుకోండి, ఆ పీహెచ్ అనేది అది తగ్గిస్తుంది ఆ జనుము జీలుగ. అట్లనే కెమికల్ ఫెర్టిలైజర్స్కి వెళ్లకుండా ఇట్లా పీహెచ్ బదులు ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడుకోవాలి, పశువుల ఎరువు కానివ్వండి అట్లాంటివి వాడుకోవాలి. యూరియా బదులుగా అమ్మోనియం సల్ఫేట్, ఇట్లా కొన్ని కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల మనం ఆ మట్టి యొక్క పీహెచ్ అనేది తగ్గించవచ్చు, తగ్గించుకొని ప్లాంట్ బతికించుకోవచ్చు. సో మాక్సిమం మనం చూసుకుంటే మామిడి ఎట్లయితుంది అంటే మన ఏరియాలో కొన్ని కొన్ని దగ్గర చౌడు ఉంటుంది, గ్రోత్ ఉండదు. సో అట్లాగా చౌడు ఉన్న నేలలు ఉన్నప్పుడు మ్యాంగోను అవాయిడ్ చేయండి. అట్లాంటి ప్లేస్ మ్యాంగో కాకుండా ఇంకేదైనా ఫ్రూట్ క్రాప్ వేసుకోండి. లైక్ దానిమ్మ వస్తుంది, చౌడు ఉన్నా కూడా ఒక శాతం వరకు దానిమ్మ వస్తుంది. నర్సరీస్ దగ్గర నుంచి మీరు మొక్కలు అనేవి తెచ్చుకోండి. తెచ్చుకొని అవి నాణ్యత ఉందా లేదా అనేది ముందు చూసుకోవాలి మనం. అట్లనే మా డిపార్ట్మెంట్ ఫార్మ్స్ కూడా దర్శి కొత్తపట్నంలో ఉన్నాయి, అక్కడ నుంచి కూడా మొక్కలు దానిమ్మ కానివ్వండి, దాని మ్యాంగో కానివ్వండి, స్వీట్ ఆరెంజ్, యాసిడ్ అక్కడ దొరుకుతాయి. మీకు కావాలంటే అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు. అట్లనే డిపార్ట్మెంట్ తరఫున ఏ డిపార్ట్మెంట్ తరఫున అయినా కూడా మనకి పండ్ల తోటలకు అనేది సబ్సిడీ ఇస్తున్నారు, ఇచ్చినంత వరకు ఓకే. మన పండ్ల తోటలకు వచ్చేటప్పటికి వాటి ఎకనామిక్ లైఫ్ అనేది ఇరవై నుంచి యాభై సంవత్సరాల వరకు ఉంటుందండి. మామిడికి కానివ్వండి, నిమ్మ కానివ్వండి, యాసిడ్ లైమ్ కానివ్వండి, జామ కానివ్వండి. అంటే ఒకసారి మీరు ఒక పంట వేసుకుంటున్నారంటే దాని ఆదాయం మీకు ఇరవై నుంచి యాభై సంవత్సరాల వరకు వస్తుంది. ఎటువంటి ఆదాయం ఆ మొక్కల నుంచి కలగదు. మనం ఏం చేస్తాం, ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత, ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత నుంచి దాన్ని చూసుకుంటే సరిపోతుంది అనే ఒక ఉద్దేశంతో రైతులు ఉండొచ్చు. కానీ మొదటి సంవత్సరం నుంచి మీరు మొక్క వేయక ముందు నుంచే దాని గురించి అవగాహన అనేది మనకు ఉండాలి. ఫస్ట్ ఎవరన్నా పండ్ల తోటలు చేసుకోవాలనుకునే రైతులు ముఖ్యంగా మూడు థింగ్స్ మనం గమనించాలి. ఫస్ట్ సాయిల్, ఈ మట్టి అనేది మనం వేసుకునే పండ్ల తోటలకి సెట్ అవుతుందా లేదా. రెండు నీరు.
మనకి నీరు సూటబుల్ అయినంత నీరు ఉందా లేదా అనేది చూసుకోవాలి. తర్వాతది ప్లాంట్ మెటీరియల్. మీరు సపోజ్ మామిడి వేసుకోవాలనుకుంటున్నారు, దాంట్లో ఏ రకం వేసుకోవాలనుకుంటున్నారు, అది హెల్తీ మెటీరియల్ ఉందా లేదా, అంటే దానికి ఏదైనా పురుగు కానీ డిసీజెస్ కానీ ఉందా, అలా కాకుండా ఉన్న మెటీరియల్ తెచ్చుకోవాలి. సో ముందర మట్టికి వచ్చేసేటప్పటికి మట్టి అనేది పండ్ల తోటలన్నిటికీ ఐదు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు లోపల ఉండాలి. అలా ఉంటేనే మనం పండ్ల తోటలకి అలా అనుకువగా ఉండాలి. లేదు ఆ పిహెచ్ దానికి సరిపోయే పంటలే అంటే జామ కానివ్వండి, దానిమ్మ కానివ్వండి, ఇంకా సపోటా, రేగు, నేరేడు ఇట్లాంటి పంటల్ని మనం చూసుకోవాలి. సో ముందర ఏదో మనం పంట వేసేసుకోవడం కాకుండా ఫస్ట్ సాయిల్ టెస్ట్ అనేది చేసుకొని దానికి వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా మనం అనేది మొక్కని ఎంచుకోవాలి. ముందర మొక్క ఎంచుకొని నాటేయడం కాకుండా మట్టి పరీక్ష, నీటి పరీక్ష వచ్చిన తర్వాతనే దానికి అనుగుణంగా మనం మొక్కలు అనేది చూసుకోవాలి.